Hi, this is Janaki. Today నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ గ్రిప్పింగ్ స్కిల్స్ని మనం ఆటిస్టిక్ కిడ్స్లో ఎలా ఇంప్రూవ్ చేయొచ్చు. సో మెయిన్గా ప్రాబ్లమ్స్ ఆటిస్టిక్ కిడ్స్లో గ్రిప్పింగ్ స్కిల్స్ తక్కువగా ఉండడం ప్రాబ్లమ్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు మన కిడ్స్లో హోల్డ్ చేయలేకపోవడం కానీ, లేదంటే అంత ప్రెజర్ ఇవ్వలేకపోవడం కానీ చెప్తూ ఉంటారు అనమాట. సో మనం ఏ విధంగా గ్రిప్పింగ్ స్కిల్స్ని ఆటిస్టిక్ కిడ్స్లో ఇంప్రూవ్ చేయొచ్చు అండ్ గ్రిప్పింగ్ స్కిల్స్ వాళ్ళకి రాకపోవడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అండ్ ఎలా వర్కౌట్ చేయాలో కూడా మనం ఈరోజు తెలుసుకుందాం. సో మెయిన్గా ఆటిస్టిక్ కిడ్స్లో గ్రిప్పింగ్ స్కిల్స్ లేక ఉండడానికి కారణం వాళ్ళలో జాయింట్ ప్రాప్రియోసెప్షన్ అనేది తక్కువగా ఉండడం అండ్ కొంతమంది కిడ్స్లలో hyper sensitivity and hyper sensitivity ఉండడం, అంటే కొంతమంది కిడ్స్ ఆబ్జెక్ట్ హోల్డ్ చేయడానికి కూడా ఇష్టపడకపోవడం కానీ అండ్ ఎంత ప్రెషర్తో దాన్ని హోల్డ్ చేయాలో కూడా తెలియకపోవడం కానీ ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి కిడ్స్కి మనం గ్రిప్పింగ్ స్కిల్స్ అంటే ఎలా హోల్డ్ చేయగలగాలి, అంటే ఎంత ప్రెషర్తో వాళ్ళు హోల్డ్ చేయగలగాలి, అది ఎలా వర్కౌట్ చేయాలో కూడా తెలుసుకుందాం. సో మెయిన్గా కొంతమంది మనం అబ్జర్వ్ చేసినట్లయితే కొంతమంది గ్రిప్పింగ్ స్కిల్స్ ఉన్నా కూడా, అంటే స్క్రిబ్లింగ్ పర్పస్కి మాత్రమే ఉన్నా కూడా రైటింగ్ స్కిల్స్కి వచ్చేటప్పటికి ఎంత ప్రెషర్ ఇచ్చి వాళ్ళు రైట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్ఫాబెట్ ఏ ఉంది, సో ఆల్ఫాబెట్ ఏని ఏ ప్రెషర్తో అప్లై చేయాలి అంటే కొంతమంది రాయగలుగుతారు, బట్ అంత ప్రెషర్తో వాళ్ళు రాయలేకపోవడం కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటాం. సో వాళ్ళని ఏ విధంగా ఇంప్రూవ్ చేయొచ్చు? సో మెయిన్గా ఫైన్ మోటార్ అంటే గ్రిప్పింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయాలి అంటే first of all finger strengthening exercises improve చేయడం కానీ, so and sensory integration therapy ఇచ్చి కూడా మనం గ్రిప్పింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయొచ్చు. Sensory integration therapy means like joint compressions కానీ, బ్రూజింగ్ యాక్టివిటీస్ కానీ, Play therapy యాక్టివిటీస్ కానీ, సో అండ్ అలాగే ఫింగర్ ఈ నెకిల్స్ని ట్రాక్షన్ ట్రాక్షన్ ఇచ్చేసి అంటే కంప్రెషన్ ఇవ్వడం ద్వారా కానీ మనం జాయింట్ పొజిషన్స్ని అంటే జాయింట్ ప్రాప్రియోసెప్షన్ని మనం ఇంప్రూవ్ చేయొచ్చు. అండ్ అలాగే finger flexion, extension activities, finger opposition activities, finger bending activities అంటే ఫింగర్ గ్రిప్పర్తో కూడా ఇలా పుష్ పుల్ చేయడం వల్ల కూడా ఫింగర్ స్ట్రెంథనింగ్ యాక్టివిటీస్ ఫింగర్ స్ట్రెంథనింగ్ని మనం ఇంప్రూవ్ చేయొచ్చు. అండ్ అలాగే స్విస్ బాల్ యాక్టివిటీస్ కానీ, అండ్ అలాగే చపాతీ మేకింగ్ అంటే చపాతీ ఫ్లోర్ మిక్స్ చేయమని చెప్పడం కానీ, లేదంటే ఏదైనా క్లిప్స్ క్లాత్ హుక్స్ని ప్రెస్ చేయమని చెప్పడం కానీ, అండ్ అలాగే ఒక ఆబ్జెక్ట్ని ఒక టఫ్ లైక్ థెరాపుటీస్లో ఏదైనా ఒక ఆబ్జెక్ట్ పెట్టేసి తీయమని చెప్పడం కానీ, లేదా థెరాపుటీస్ యాక్టివిటీస్ చేయించడం కానీ, సో ఈ విధంగా మనం ఫైన్ మోటార్ స్కిల్స్ కానీ గ్రిప్పింగ్ స్కిల్స్ని వాళ్ళలో అండ్ స్ట్రెంథనింగ్ని మనం ఇంప్రూవ్ చేయవచ్చు. ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళు ఫింగర్ స్ట్రెంథనింగ్ని మనం ఇంప్రూవ్ చేయొచ్చు. చేసిన తర్వాత సో ఇంకా gripping skills for example first వాళ్ళ బేసిక్ లెవెల్తో వెళ్తే ఫస్ట్ ఒక క్రయాన్స్ కానీ లేదంటే బిగ్ ఐటమ్స్ బిగ్ క్రయాన్స్ ఇచ్చేసి వాళ్ళని హోల్డ్ చేయమని చెప్పి స్క్రిబ్లింగ్ చేయించడం ద్వారా కానీ, ఒకవేళ అలా కూడా వాళ్ళు ఈ టూ ఫింగర్స్తో హోల్డ్ చేయలేకపోతే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ మనం ఇక్కడ పెట్టేసి ఈ ఫింగర్స్ని హోల్డ్ చేసి ఇలా ఇలా చేయమని చెప్పడం కానీ, తర్వాత క్రేయాన్ ఇచ్చి, తర్వాత పెన్సిల్ ఇచ్చి స్క్రిబ్లింగ్ చేయించడం ద్వారా కానీ, సో ఆ లెవెల్ అయిపోయిన తర్వాత పెయింటింగ్, ఫింగర్ పెయింటింగ్ చేయించడం ద్వారా కానీ, కలరింగ్ చేయించడం ద్వారా కానీ, సో ఈ విధంగా మన గ్రిప్పింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయొచ్చు. అండ్ అలాగే రైటింగ్ స్కిల్స్కి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా మనం ఆ ఆల్ఫాబెట్స్ కానీ సెంటెన్స్ ఫార్మేషన్ వెళ్ళకుండా standing line, sleeping line workout చేయడం ద్వారా కూడా అండ్ ట్రేసింగ్ యాక్టివిటీస్ ఇచ్చి కూడా మనం గ్రిప్పింగ్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేయొచ్చు. Thank you.